Hello viewers, welcome to SruthiSonyVlogs. So నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఈ వీడియోలో అయితే అసలు అరుణాచలం టెంపుల్ హిస్టరీ ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అరుణాచలం లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అనగా కొండ, ఎర్రని కొండ అని అర్థం. అరుణ అంటే పాపములను హరించున్నది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడినదని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కందపురాణం చెబుతోంది. అదే అరుణాచల మహత్యం తెలుపుతోంది. ఈ కొండ శివుడని పురాణాలు ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పబడుతుంది. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణం చేయటం సాక్షాత్తు శివుడికి ప్రదక్షిణ చేయటం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉపదేశించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసిన వారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం గనుక చాలా మటుకు రాత్రిపూట లేదా తెల్లవారుజామున గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. రమణాశ్రమానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత కుడివైపు తిరిగితే రోడ్డుకు మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచల గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుందని భక్తుల నమ్మకం.
అరుణాచలం అనగా అగ్నిలింగేశ్వరుడు. తమిళనాడులో తిరువన్నామలై రకరకాలుగా ప్రసిద్ధి చెందింది. ఈశ్వరుడు స్తంభాకారంగా తన ఆది అంతములు కనుగొనమని బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టినది ఇక్కడే అని అంటుంటారు. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు 5 చోట్ల అగ్ని, వాయు, జల, ఆకాశ, భూలింగాలుగా వెలిశాడు. అసలు అరుణాచలేశ్వరం ఎలా ఆవిర్భవించిందో చూద్దాం. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించదలచి ఒక పెద్ద అగ్నిస్తంభంగా రూపొంది తన ఆది అంతం కనుక్కోమని వారి ఇరువురికి చెప్తాడనమాట. అది ఆ స్టోరీ అంతా ఇక్కడే జరిగిందని అంటుంటారు. తర్వాత ఆ అగ్ని రూపం పర్వతంగా మారింది. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాల్లో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, ప్రకాశం వగైరా అర్థాలున్నాయి. మలై అంటే పర్వతం. ఈ రెండూ కలిసి అన్నాల్ మలై. అది కాలక్రమేణా అన్నామలై తిరువన్నమలైగా మారింది. తిరు అంటే తెలుగులో శ్రీలాగా తమిళంలో గౌరవ సూచకం. సాక్షాత్తు శివుడి రూపు దాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నం తిరు ముందు చేరి తిరువన్నామలైగా ప్రసిద్ధి చెందింది. శివస్వరూపమైన ఆ కొండను పూజించటం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. ఈ మహిమాన్వితమైన ఈ లింగ ప్రతిష్టకి ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడి ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయం, 300 పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. ఇది అప్పటి సంగతి. తర్వాత ఇన్ని యుగాలలో ఎన్నో మార్పులు చెంది ప్రస్తుతం ఉన్న ఆలయం భక్తులను తరింపజేస్తోంది. ఈ ఆలయ విశేషాలు ఏమిటంటే, తమిళనాడులో ఆలయాలు అతి విశాలంగా ఉంటాయి. అద్భుత శిల్ప సంపదతో అలరారుతుంటాయి. దీనికి కారణం ఇక్కడి రాజుల, ముఖ్యంగా అనేక ఆలయాల నిర్మాణానికి కారకులైన చోళరాజుల శ్రద్ధా భక్తులే కావచ్చు.
ఒకసారి బ్రహ్మ విష్ణువు వారిద్దరిలో ఎవరు గొప్ప అని ఒక చిన్న గొడవ పడ్డారనమాట.
అయితే ఆ చిన్న గొడవ పెద్దదిగా మారి ఇద్దరి మధ్య చాలా పెద్ద కలహంగా మారింది. నేను సృష్టికర్తని, నేను లేకుండా అసలు ఈ సృష్టి ఎలా వచ్చింది అని చెప్పి బ్రహ్మ అంటే, దానికి మహావిష్ణువు నేను స్థితికారుడిని, అన్నీ సవ్యంగా జరగడానికి నేనే కారణం అని చెప్పి విష్ణువు. ఇలా వారిద్దరి మధ్య వాదోపవాదనలు జరిగాయి. అసలు వీరిద్దరికీ గొడవ రావడానికి మూల కారణం ఏంటి, ఏదైతే గొడవకి దారి చేసిందో తెలుసుకుందామని మహాశివుడు
ఒక పెద్ద జ్యోతి రూపంలో స్తంభంగా వెలిచాడనమాట. సో ఈ స్తంభానికి మూలం ఎక్కడి నుంచి ఉంది, స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ, ఎండ్ పాయింట్ ఎక్కడ అనేది ఎవరైతే ఫస్ట్ తెలుసుకొని వస్తారో వాళ్ళు గొప్ప అని చెప్పేసి పరమశివుడు బ్రహ్మ విష్ణువులకి ఉపదేశిస్తారు. అయితే అప్పుడు మహావిష్ణువు వరాహమూర్తి అవతారంగా మారి భూమిని తవ్వుకుంటూ మరి ఆ కింద ఎంతవరకు ఉంది అని చెప్పేసి కనుక్కోవడానికి బయలుదేరాడు. అయితే పై భాగం ఎంతవరకు ఉందని తెలుసుకోవడానికి బ్రహ్మ హంస చతుర్ముఖాలతో బ్రహ్మ బయలుదేరాడు. సో అలా వాళ్ళిద్దరూ వేల సంవత్సరాల వరకు ఈ జ్యోతిర్లింగం యొక్క ఆది అంతం తెలుసుకోవడానికి తిరుగుతూనే ఉన్నారన్నమాట. అప్పుడు బ్రహ్మ అలసిపోయి ఒక చోట ఆగిపోతారు. ఆగిపోయిన తర్వాత అతనికి పైనుంచి ఒక మొగలి పువ్వు వచ్చి తన పైన పడుతుంది. ఆ పువ్వుని బ్రహ్మ అడుగుతారు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, అసలు ఈ స్తంభం ఎక్కడి వరకు ఉంది, ఈ జ్యోతిర్లింగం అని అడుగుతారు. సో అప్పుడు మొగలి పువ్వు ఈ విధంగా సమాధానం ఇస్తుంది, నేను మహాశివుడి తలపై నుంచి వాలాను, మహాశివుడి తలే ఆది అని చెప్తుంది. అయితే అప్పుడు బ్రహ్మ ఆ మొగలి పువ్వుని అడుగుతాడు, ఇంకా ఎంత పైకి వెళ్ళాలి, ఎంత పైకి వెళ్తే అక్కడికి చేరుకుంటాను అని అడుగుతాడు. అయితే మొగలి పువ్వు ఈ విధంగా ఉంటుంది, నేను రాలడం మొదలుపెట్టి కొన్ని వేల సంవత్సరాలు అయింది, ఇప్పటికీ వాలుతూనే ఉన్నాను అని సమాధానం ఇస్తుందన్నమాట. ఇంకా అంత దూరం నేను వెళ్ళలేను అని చెప్పి బ్రహ్మ ఆ మొగలి పువ్వుతో ఇలా అంటాడు, నేనే నిన్ను శివుడి తలభాగం నుంచి తీసుకుని వచ్చాను రాలుతుండగా అని నువ్వు పరమశివుడితో చెప్పాలి అని చెప్పేసి మొగలి పువ్వుతో చెప్తాడు బ్రహ్మ. దానికి మొగలి పువ్వు కూడా సరే అని అంటుంది. అదే టైంలో అక్కడికి వచ్చిన కామధేనువు కూడా బ్రహ్మ ఇలా చెప్తాడు, నేనే తీసుకొచ్చానని నువ్వు కూడా సాక్ష్యం చెప్పాలి ఈ మొగలి పువ్వుని పరమశివుడి తలపై నుంచి అని చెప్పాలి అని కామధేనువుకి కూడా బ్రహ్మ చెప్తాడు. అలాగే కామధేనువు కూడా సరే అంటుందన్నమాట. సో ఇద్దరిని తీసుకొని పరమశివుడి దగ్గరికి బయలుదేరాడు బ్రహ్మ. అప్పటికే అహంకారపు మాయ వీడిన మహావిష్ణువు పరమశివుని దగ్గరికి వచ్చి, ఈ జ్యోతిర్లింగం యొక్క ఆది అంతం నేను కనుక్కోలేకపోయాను అని నిజం ఒప్పుకున్నాడు మహావిష్ణువు. అప్పుడే బ్రహ్మ అటు వచ్చి, నేను ఈ పరమశివుడి యొక్క జ్యోతిర్లింగం యొక్క ఆది అంతం కనుక్కున్నాను, దీనికి మొగలి పువ్వే సాక్ష్యం అని చెప్పేసి మొగలి పువ్వుని కామధేనుని చూయించి చెప్తాడనమాట పరమశివుడికి బ్రహ్మ. వెంటనే మొగలి పువ్వు అవును అని సమాధానం ఇస్తుంది. కామధేనువు కూడా తలతో అవును అని, తోకతో కాదు అన్నట్టు సమాధానం ఇస్తారు.
పరమశివుడు కోపానికి గురై మొగలి పువ్వుని ఈ విధంగా శపిస్తాడు. నీవు పూజకు పనికిరావు, ఏ పూజలోనూ నిన్ను వాడరాదు, పూజకి పనికిరాని పువ్వుగా నువ్వు నిలిచిపోతావు అని శపిస్తాడు. అలాగే సగం నిజం సగం అబద్ధం చెప్పిన కామధేనువుకి నీ తల భాగానికి మాత్రం, నీ శరీరానికి ఎలాంటి పూజలు లభించవు, నిన్ను పూజించేవారు నీ తోక భాగాన్ని మాత్రమే పూజించాలి అని పరమశివుడు శపిస్తాడు. అలా ఆనాడు జరిగిన సంఘటన అంతా ఈ అరుణాచలంలోనే జరిగిందని అంటుంటారు. తర్వాత ఆ అగ్ని రూపమైన అదే ఆ జ్యోతిర్లింగం పర్వతంగా మారింది. ఆ పర్వతమే అరుణాచలం, అన్నామలై అని కూడా అంటారు. శివుడికి ఉన్న అనేక నామాలలో అన్నామలై ఒకటి. అన్నామలై అంటే కొండ ప్రకాశం. అన్నాలంటే కొండ, మలై అంటే ప్రకాశం. ఈ రెండూ కలిపి అన్నామలైగా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత ఈ తిరువన్నామలై పుణ్యక్షేత్రంగా కొలువుతీరింది. కానీ ప్రతిరోజు పూజలు ఈ కొండకు చేయాలంటే కష్టమని సకల దేవతామూర్తులు పరమశివుణ్ణి ఒక అర్చన చేసుకునే విధంగా అర్చక రూపుడివై కొలువుదీరమని కోరగా స్వామివారు లింగం రూపంలో ఇక్కడ అరుణాచలంలో కొలువై ఉంటానని చెప్పారు.
ఇదండి అరుణాచల దేవాలయం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, అక్కడ జరిగిన కథ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching and please subscribe to SruthiSonyVlogs.